Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మామిడికాయ పండుమిర్చి తొక్కు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా చేసుకొని తినండి. ఎండాకాలం కదండి, ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మీరు కూడా ఈ విధంగా, ఇంతకుముందు చింతపండు వేస్ట్ చేసినాము, దీంట్లో చింతపండు లేకుండా మామిడికాయ పండుమిర్చి సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజండి మామిడికాయ పండు మిరపకాయ తొక్కు చేస్తున్నానండి. ఇంతకుముందు నేను చేయలే, ఎందుకంటే చింతపండు వేసి చేసినాము తురుము pachadi అని, తొక్కు pachadi తురుము pachadi ఏదో పెట్టినామండి. ఇప్పుడు పండు మిరపకాయలు చిక్కినాయి, ఇప్పుడు దీంతో చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు మామిడికాయలు, పండుమిరపకాయలు, ఉప్పు, ఆయిలు, పసుపు, మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలండి. దీన్ని ఇది చింతపండు అవసరం లేకుండా మామిడికాయలు వేస్తున్నా పండుమిరపకాయ తొక్కుకి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ఈ పైన ఉండేది చెక్కు తీసుకోవాలండి, పొట్టు. ఈ పైన ఉండే తొక్క తీసేయాలి. ఇవి మా ఏ కాయలంటే మాకు మేము ఇటు పక్క అంటుమామిడికాయలు అంటామండి. ఇవి ఇవి అంత పులుపు ఉండవు, అంత తీపుతనం ఉండవు, మీడియంగా ఉంటాయి, ఇట్లా పొడవుగా ఉంటాయి. ఇవి బాగా చిక్కుతాయి మాకు. కొంతమంది బెంగళూరు కాయలు కూడా అంటారండి ఇవి. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇదంతా చెక్కు తీసేసుకున్నాకండి ఇట్లా తురుముకోవాలండి, లేదంటే సన్నగైనా కట్ చేసుకోవచ్చు. ఈ తురిమితే ఈజీగా అయిపోతుందండి, అందుకని నేను తురుముతున్నా. ఇట్లా చి పెద్ద దాంతో తురుముకోవచ్చు, ఇట్లా చిన్న దాంతో తురుముకోవచ్చు అండి. ఇవన్నీ అట్లే తురుముకోవాలి.
అంతా అయినాక
అంతైనాక చూపిస్తా. పండు మిరపకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. గ్రైండర్లో వేసుకున్నా సరే, మిక్సీలో వేసుకున్నా సరే తొందరగా మెదిగిపోతాయి. భలే ఉన్నాయండి ఇవి, ఎర్రగా ఉన్నాయే కానీ మళ్ళా కారం లేవు. ఏ కేజీ డెబ్బై రూపాయలు అంట అండి ఇప్పుడు. అన్నీ యాభై పోయినాయి, ముప్పై పోయినాయి. ఇవన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇగోండి మామిడికాయలు ఇట్లా తురుముకున్న అన్నీ ఇట్లా తురిమేసిన ఈ పచ్చి ఇవి పండుమిరపకాయలండి ఇట్లా కట్ చేసుకున్నా. దీనికి కొలతలండి నేను చెప్తున్నాను. ఇవి ఒక కేజీ మామిడికాయలు అయితే కేజీ రెండు సమానంగా వేసుకోవచ్చు, కావాలంటే ఒక కాలు కేజీ ఎక్కువైనా వేసుకోవచ్చు ఈ పులుపుకు తగ్గట్టు. అంటే ఇవి నేను పులుపు అంత పులుపు ఉండవు, అంత తీపి ఉండవు, మధ్య రకం తీసుకున్నా కేజీ కేజీ సరిపోతాయండి. ఇప్పుడు ఉప్పు యా ఒక ఎంత అంటే హాఫ్ కేజీ తీసుకోండి, దాంట్లో కొంచెం పక్కన పెట్టుకోండి ముందు, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం. పసుపు ఒక రెండు స్పూన్లు, ఇంగువ అవి ఒక స్పూన్ పడుతుందండి దీనికి అన్నిటికీ, స్పూను స్పూనున్నర. ఇవి వేసేటప్పుడు నీకు అక్కడ వేయించేటప్పుడు చెప్తానండి. అవి కూడా ఒక నాలుగు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు పడతాయండి. ఆయిల్ మటుకు ఒక హాఫ్ కేజీ దాంట్లో కొంచెం వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలే. ఈ ఈ పండువార ఇవే ముఖ్యం మనకి. ఈ ఉప్పు ఈ నూనె మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఇవి అండి ఆవాలు మెంతులు వేయించుకోవడానికండి. వేడైంది
కొంచెం దూరంగా.
ఆవాలండి, ఒక నాలుగు స్పూన్లు అండి ఆవాలు. కొంచెం దోరగా వేయించుకోవాలి, కొద్దిగా చిట్టు చిట్లు ఆడాలండి. కొద్దిగా వేగినాకండి మెంతులు వేసుకుందాము. ఇవి ఒక రెండు స్పూన్లు, అవి ఒక నాలుగు, ఇవి ఒక రెండు. సగం వేగినాక వేస్తే వేగిపోతాయండి. మరీ ఎక్కువ నల్ల కాకూడదండి, మళ్ళీ రుచిగా ఉండదు, బాగుండదు. మీడియంగా వేగాలి. వేగిపోయినాయండి, కలర్ వచ్చినాయి చూడండి మెంతులు. ఇంకా తీసేస్తున్నా ఒక గిన్నెలోకి.
ఇదే మళ్ళా పెట్టేసి తిరమాత వేసుకుందామండి. మనం అవన్నీ రుబ్బుకుండే లోపల ఇవి చల్లగా అయిపోతాయి, వేడి మీద వేయకూడదు కదా. ముందు నేను కొద్దిగా వేసుకుంటున్నానండి నూనె, మళ్ళీ కావాలంటే కాంచి చల్లార్చుకొని వేసుకోవచ్చు. ఇది కొంచెం కాగనిస్తామండి. ఆయిల్ కాయిందండి, ఆవాలు వేస్తున్నా, ఒక స్పూన్ ఆవాలండి. వేగినాయండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంగో అండి ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఎండుమిర్చి ఇవే అయిపోతాయండి, మాడిపోతాయని నేను ఇంక స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇవి చల్లారాలి. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసుకొస్తామండి. ఫస్ట్ మెంతులు, ఆవాలు. ఇదిగోండి పొడి కొట్టుకొని వచ్చినాను, ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. ఇక్కడికి వచ్చేసి పండు మిరపకాయలండి కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకోవాలి. లేదు మాకు అంత పెద్ద రోల్ లేదండి, అందుకని ఇట్లా వేసుకొని గ్రైండర్కి వేసుకుంటా. ఇంత గ్రైండర్కు వేసుకుంటే కన్నా ఈ చిన్నది అయిపోయిందండి గ్రైండరు, అందువల్ల ఇవి వేస్తే ఇవి తిరగవు. అందుకు ఇట్లా మిక్సీకి వేసి చెక్క అదే కొద్దిగా ఏమంటారు చెక్క మగ్గగా వేసి అప్పుడు వేస్తామని అందుకు ఇవన్నీ ఇట్లా మిక్సీకి పట్టుకున్నాక గ్రైండర్కి వేసే. ఇదిగోండి ఇట్లా పట్టుకున్నాను కదా ఇట్లా. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుందాము. ఆన్ చేసి వేస్తే బాగా వస్తుందండి. ఇది పెట్టండి పెరుగు. ఇప్పుడు కొద్దిగా వేసినా కదండి పండు మిరపకాయది. ఇప్పుడు ఇవి మామిడికాయ. ఇప్పుడు కొంచెం పండు మిరపకాయ అండి ఇట్లా వేసుకోవాలి. అది కొద్దిగా ఇది కొద్దిగా అట్లా వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు అండి, మళ్ళీ చూసి వేసుకుందామండి. ఈ మాట ఇది ఏం వినపడదు. మళ్ళా కొంచెం పండు మిరపకాయ, మళ్ళీ మామిడికాయ అండి. ఇట్లనే అన్నీ వేసేసుకోవాలి.
తాగినాక
ఇది మెంతి పొడి కూడా వేసేసుకుందామండి. బాగా కలుస్తుంది ఇట్లా వేసుకోవడం వల్ల. ఇంకంతా వేసేసుకుందామండి. పసుపు అండి, అంటే ఇది చిన్నదిలేండి, అందుకని ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. మీకు కావాలంటే కొంచెం మెత్తగా అయినా ఉంచుకోవచ్చు. ఇదిగోండి ఈ రకంగా అయినా చాలా. ఇంకొద్దిగా
చాలు.
ఇప్పుడు ఉప్పు చూసేసుకోవచ్చండి. చూసుకొని వేసుకుంటే సరే, లేదు తీసినాకైనా సాల్ట్ వేసుకున్నా సరే. కొద్దిగా తీసేసంట ఆఫ్ చేస్తున్నానండి.
అయిపోయిందా?
ఇదిగోండి ఈ రకంగా మెదిగి మెదక్కుండా అయితే బాగుంటుంది. అందుకని ఇంకా తీసేసి మీకు తిరమాత వేసి చూపిస్తా అండి. నోరు ఊరుపుతుంది. తిరమాత చల్లగారిపోయిందండి, వేస్తున్నా. ఆయిల్ ఎంత ఉంటే అంత నిలవ ఉంటుందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది తిరమాతకు. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకొని అయినా తినేయచ్చండి, అంత నోరు ఊరుతుంది. ఇదంతా ఎత్తేసినాక ఉంటుంది కదా లాస్ట్న, అది కలుపుకొని తింటే దాని రుచే వేరండి.
ఏమన్నా ఊరాలనా ఇది?
ఏం అవసరం, నా కడుపులో ఊడిపోతుంది తింటే. అదే మూడు రోజులు ఉంటే బాగానే ఉంటుంది, ఇంకా ఊరే కొద్దీ బాగుంటుంది. కానీ మనకేమో నోరు ఊరుతా ఉంటుంది కదా, అట్లా అయిపోయిందండి. పండు మిరపకాయ మామిడికాయ తొక్కు తొక్కు పచ్చడి.
ఓకే.
మొన్న పండు మిరపకాయ మామిడికాయ తొక్కు పెట్టినా కదండి, నాకు ఇంకా నూనె సరిపోలేదండి, మళ్ళీ వేసిన, కాంచి చల్లార్చి వేసిన. అందుకు ఇట్లా పైన తేలాలండి, తేలితేనే చాలా రోజులు ఉంటాయి. ఈ సంవత్సరం పొడవును ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలరే మారదు.
బయట బయట కూడా ఉంటుంది కానీ నల్లగా అయిపోతుంది. ఇదంతా బాగా కలుపుకొని ఒక డబ్బాలోకి తీసేసుకుందామండి. ఇదిగోండి డబ్బాలోకి తీసేసుకున్నాను. ఇది కేజీ మిరప్ప మిరప్పండ్లు, కేజీ మామిడికాయలండి.
మామిడికాయ
ఇప్పుడు ఈ లాస్ట్ ఉండేది అన్నం కలుపుకుంటే భలే ఉంటుందండి. దీనికి ఉండేదంతా వేడి వేడి అన్నం కలుపుకొని ఏమేమంటావు, నూనె వేయాలా?
నూనె.
మీ ఇష్టం అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. మేము నూనె వేసుకుంటున్నాం. కొంచెం చల్లారితే కాలుతుంది, అందుకని నేను దీంతో కలుపుతున్నా. దీనికి ఉండేదే సరిపోతుందండి. పండు మిరపకాయ మామిడికాయ తొక్కండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగానే ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.